దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈ రోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరిచే అద్భుతమైన వాక్య సందేశం లూకా సువార్త 18వ అధ్యాయము 27వ వచనం. మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములని చెప్పెను. వండర్ఫుల్, అద్భుతమైన విషయాన్ని దేవుడు ఈరోజు నీకు నాకు మనందరికీ తెలియపరుస్తూ ధైర్యపరుస్తూ ఉన్నాడు. ఒకవేళ ఇది ఈ కష్టం, ఈ సమస్య, ఈ బాధ, ఈ బలహీనత, ఈ రోగం మనుషులకు అసాధ్యం, కానీ దేవునికి సాధ్యమే. ఆయనకు అసాధ్యమైనట్టు ఏదీ లేదు. ఎందుకని ఆయన దేవుడు కనుక. దేవుడు ఒకటి చేసి ఒకటి చేయలేడు అనేది లేదండి. అన్నీ ఆయన చేయగలడు, అన్నీ నెరవేర్చగలడు. ఎవరిని తక్కువ చేసి మాట్లాడే ఉద్దేశం కాదు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మనం చూస్తాం ఒక్కొక్క జబ్బుకి, ఒక్కొక్క రోగానికి ఒక్కొక్క డాక్టర్ స్పెషలిస్ట్ ఉంటా ఉంటారు. వారు అది తప్ప మరొకటి వాళ్ళు చూడలేరు, వాళ్ళకి అది అసాధ్యం. అలా అయితే దేవుడికి మాత్రము సమస్తము సాధ్యం. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. ఇది చేయలేడు అనేది ఏం లేదండి. చిన్న సమస్య మొదలు పెద్ద సమస్య వరకు, ఎంత పెద్ద సమస్య నీవు దేవునికి చెప్పుకున్నా ఆయన నేనున్నాను బిడ్డ, నీ సమస్యను తీరుస్తాను, నీ కష్టాన్ని తీరుస్తాను అని అభయమిచ్చి ధైర్యపరిచేది యేసుక్రీస్తు దేవుడు మాత్రమే. ఈరోజు ఏ స్నేహితుడు, ఏ బంధువు, ఏ కుటుంబం మనకంత ధైర్యం ఇవ్వలేదు. యేసయ్య ఇస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడిచ్చినటువంటి ఈ వాగ్దానము గమనించండి. కష్టము అని అనుకున్న దాని సైతము దేవుడు తీర్చి నిన్ను ఉన్నతమైన ప్రగతి పదంలో నడిపించే దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఈరోజు నీ జీవితం అస్తవ్యస్తంగా మార్చబడి అప్పులతో ఒక ప్రక్క, మరో ప్రక్క అనారోగ్యములతో, మరో ప్రక్క పిల్లల విషయంలో బాధలతో, మరో ప్రక్క భార్యాభర్తల మీద సమాధానం లేక, మరో ప్రక్క జాబ్ లేని పరిస్థితుల్లో, మరో ప్రక్క ఒకటి కాదు రెండు కాదండి, ఊహించుకుంటేనే భయంకరమైన పరిస్థితి ఇది. నా జీవితాన్ని ఎవరు కట్టగలుగుతారు అని అనుకుంటున్నావు కావచ్చు. నా జీవితం మారటం, నా జీవితము ఆశీర్వాదకరంగా మారుతుంది అనుకోవటం అది అసాధ్యము అని అనుకుంటున్నావు. నా దేవుడు ఒక్కసారి ఇదిగో ఈ వాక్కు ద్వారా నేను దర్శిస్తా ఉన్నాడు. ఇదిగో బిడ్డ, ఎందుకు అలా కృంగిపోతున్నావు? నేనున్నాను, నేను నీ జీవితాన్ని మార్చగలను, నాకు సమస్తము సాధ్యమే అనే వాక్కును ఈరోజు నీకు వినిపింపజేస్తా ఉన్నాడు. దేవుని సన్నిధిలో ప్రార్థించు. ప్రభువా, నువ్వు వాగ్దానం ఇచ్చావు, మనుషులకు అసాధ్యమే, కానీ నాకు సమస్తం సాధ్యమన్నావు కదా, నా జీవితంలో అద్భుతం చేయండి అని చెప్పి దేవుని అడుగు. దేవుడు తప్పకుండా నీ జీవితంలో కలగజేసుకుంటాడు, గొప్ప మేలును దయచేస్తాడు, ఆశీర్వాదాలు దయచేస్తాడు. ఎవరికి చెప్పుకోలేకుండా కృంగిపోయి ఏడుస్తూ కన్నీరు గారుస్తూ విలపిస్తున్నావు కావచ్చు, బాధపడకు. అసాధ్యాన్ని సాధ్యం చేసేదే యేసయ్య. ఆయన నీ పైన ఓ ఉన్నతమైనటువంటి ప్రణాళిక కలిగి ఉన్నాడు, నిన్ను గూర్చి చక్కటి ఆలోచన కలిగి ఉన్నాడు. నువ్వు ఆయనకు లోబడి జీవిస్తే, ఆయనకు అనుకున్నట్టుగా జీవిస్తే నీ జీవితాన్ని ఓ ఆశీర్వాదకరంగా నా యేసయ్య మార్చబోతా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎందుకు దిగులుతో విచారంతో ఉంటూ బాధపడతావు? దేవునికి సాధ్యం కాదా? మనం బైబిల్లో ఆది కాండం మొదలు ప్రకటన గ్రంథం వరకు ఎన్నో విషయాలను చూస్తాం. శిష్యులు రాత్రంతా కష్టపడ్డా కానీ వారికి ఒక్క చేప పడలేదు. దేవుడు అడుగుపెట్టాడు దోణిలో, ఏమైందండి? అసాధ్యాన్ని సాధ్యపరిచాడు. ఒక్క చేప పడని వారికి వేలాది చేపలు పడేలాగా, ఆ వల నిండినట్లుగా, రెండు దోణులు నిండినట్లుగా దేవుడు చేయలేదా? ఏమో అయిపోయింది, టైం అయిపోయింది, అసాధ్యం అని అనుకుంటున్నావు. ఇక జాబ్ రాదు అనుకుంటున్నావు, ఇక నేను పైకి రాను అనుకుంటున్నావు, ఇక నా అప్పులు పోవనుకుంటున్నావు, ఈ రోగం పోదనుకుంటున్నావు, వీళ్ళు మారనుకుంటున్నావు, అసాధ్యం అనుకుంటున్నావు అది. కానీ నా దేవుడు సాధ్యపరచునుగాక, నీ జీవితం అద్భుతం చేయునుగాక. ఈ వాగ్దానం వినట్లయితే నాతో కళ్ళు మూసుకొని ప్రార్థనలోకి ఉండి ప్రార్థన. మహాగణుడా, పరిశుద్ధుల, ప్రేమ గల తండ్రి వందనాలు. యా మనుషులకు అసాధ్యం కావచ్చు, కానీ నీకు సమస్తం సాధ్యమే కదా ప్రభువా. మా జీవితాలు వెలుగుకరంగా మార్చండి. యా నాయనా ప్రభా తండ్రి, సంతోషంతో మమ్మల్ని యా నాయన తండ్రి, యా ఈ యొక్క జీవన పరుగు పందెంలో, పరుగు ప్రయాణంలో ప్రభా తండ్రి, ఎక్కడ సంతోషం దొరకటే ఆ సంతోషం మాకు దయచేసి వేడుకుంటున్నాం ప్రభా. కృప దయచేయండి, కనికరించి కాపాడి రక్షించి స్థిరపరిచి బలపరిచి ఆశీర్వదించి నీ కృపలో మమ్మల్ని అందరినీ వర్ధిల్లింపజేస్తున్నామని సహాయం దయచేయమని, ఈ దినమంతా ఈ వాగ్దానం అప్పటి నెరవేర్చి మీరే మహిమ పొందుతారమని కృతజ్ఞతలతో అడిగి వేడుకుని పొందుకొనుచున్నాము మా ప్రియ పరలోకమందున్న తండ్రి. ఆమేన్.